దయానంద్ నగర్ లో శ్రీ జాగృతి మహిళా మండలి ఆధ్వర్యంలో పద్నాలుగవ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. దయానంద్ నగర్లో గల శ్రీ జాగృతి మహిళా మండలి ఆధ్వర్యంలో ఘనంగా పద్నాలుగవ వార్షికోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ హారతి, ఎంబీబీఎస్ డీజీఓ మహిళా మండలి ఫౌండర్ మెంబర్ వి రామ్దాస్ పూర్ణచంద్రరావు పాల్గొన్నారు. జాగృతి మహిళా మండలి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో ప్రధానంగా పేద విద్యార్థులకు ఉచిత విద్యతో పాటు వారికి కావలసిన వస్తువులను సమీకరించడం, కాలనీలో ఉన్న వారికి ఉచిత మందుల పంపిణీ చేయడం వంటి కార్యక్రమానికి సహాయం అందించిన డాక్టర్ హారతిని సన్మానించారు. వీరితో పాటు కళాకారులతో పాటు సీనియర్ సిటిజన్లను సత్కరించారు. ఉమెన్స్ డే సందర్భంగా నిర్వహించిన ఆటల పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమాన్ని అధ్యక్షురాలు లక్ష్మీకుట్టి రామ్దాస్, ఉపాధ్యక్షులు ఏ రాజేశ్వరి, కార్యనిర్వహణ అధికారి శాంతా కుమారి, కోశాధికారి పవన్ కుమారి ఎంతో ఘనంగా నిర్వహించిన సందర్భంగా ఎం రాజేశ్వరి మిగతా సభ్యులు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
నేను చాలా సన్నిహితంగా ఉన్నాను, ఫోటోలు కూడా తీయించుకున్నాను. అదే చెప్తాను, ఆ స్వామి అనుగ్రహంతో నేను కొంచెం కడుతున్నాను. తర్వాత శ్రీరామచంద్రమూర్తి నాకు ఇష్ట దైవం, అంచేత అతన్ని కొలుచుకుంటా. కొంచెం ఆరోగ్యరీత్యా నేను చేస్తున్నాను. కానీ మా ఆయనతో ఉన్నది చేసింది వేరు. పదిహేను సంవత్సరాలు ఆయన నా చేత సేవ చేయించుకున్నాడు ఆయన, నేను కాదు అందులో, నేను నిమిత్తం మాత్రం చిన్న రేణువు, సముద్రంలో నీటి బొట్టు లాంటి దాన్ని. అయితే రామచంద్రమూర్తి ఇచ్చిన దయ వల్ల, పోతనామాత్యుడు ఇచ్చిన సరస్వతి కటాక్షం వల్ల నాకు పద్యాలు, మీరు ఏ అక్షరం చెప్పండి ఆ అక్షరంతో పద్యం చెప్తాను నేను. అటువంటి శక్తి నాకు భగవంతుడు ఇచ్చాడు, ఆ సరస్వతి శక్తి. అది నాకు అంతకన్నా అవసరం లేదు. నమ్మితి రామచంద్ర, నది నమ్మితి రామ రాజకులేంద్ర, మేలుగా నమ్మితి కీర్తి సంద్ర, వాడు నమ్మితి దాస చకోర చంద్ర, నా నమ్మికలేమి చేసెదవో నమ్మగ నర్హులు కాని వారిని నమ్మనయ్య, దయాబ్దుని నమ్మి తిన్మదిన్ జానకీపతి. అండ్ బ్రహ్మ.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.